Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 19వ వచనంలోని మొదటి భాగము. నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని. నిర్హేతుకముగా అంటే నిష్కారణంగా, అంటే ఏ కారణం లేకుండా అని అర్థం. దావీదు ఎవరితో ద్వేషించలేదు, ఎవరితోనైనను యుద్ధం చేశారా అంటే అది దేవునికి శత్రువులు, అంటే దేవుని ప్రజలైన వారిపైన యుద్ధం చేసే వారిని సహించలేక వారితో యుద్ధం ఆడేవాడు. దావీదుకు ఎవరన్నా శత్రువులు అవ్వాలి అంటే అది ఫిలిష్తీయులే అవ్వాలి. ఎందుకంటే దావీదు ఆ ఫిలిష్తీయుల నాయకుడైన గొలియాతును చంపాడు కాబట్టి. ఇక్కడ దావీదుకు శత్రువులు వారు కాదు, తనతో చాలా సంతోషంగా మాట్లాడుతూ శుభవచనాలు పలుకుతూ ఎలాంటి కారణం లేకుండా తన యొక్క నాశనమును కోరేవారు వీరు. ఎందుకు శత్రువులుగా ప్రవర్తిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మేలులు పొందుకున్నారు, అవసరాలు తీర్చుకున్నారు, వారు సంతోషంగా ఉండటానికి కారణము దావీదే. అయితే శత్రువులుగా ఎందుకు మారారో ఆలోచించుకుంటే దావీదు జీవితంలో వారి పట్ల ఎలాంటి తప్పు లోపము కనబడటం లేదు. ఏ కారణం లేకుండా శత్రువులు ఎందుకు అయ్యారో అయోమయం పరిస్థితిలో ఉన్నది దావీదుకి. అవును, కొన్ని సందర్భాలలో ఇలాంటి వారు మన జీవితంలో కూడా తటస్థిస్తూ ఉంటారు. నిర్హేతుకంగా శత్రువులుగా ప్రవర్తించే వారికి ఇలాంటి అనుభవాలు ఉండకపోవచ్చేమో కానీ, ఎందుకంటే వీరు ఇలాంటి స్వభావం కలిగినటువంటి వారే కాబట్టి, అందరికీ శత్రువులే కాబట్టి వీరు. కానీ ఎవరైతే ఇతరులకు మేలులు చేస్తూ ఉంటారో, ఇతరులకు సహాయపడేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారో, మరియు దేవుని సేవ కొరకు పౌరుషం కలిగి నీతి నిజాయితీగా ఎవరైతే దేవుని సేవ చేస్తూ ఉంటారో వారికి మాత్రం నిర్హేతుకంగా వారిని ద్వేషించే శత్రువులు ఉంటూ ఉంటారు. క్రైస్తవ వ్యతిరేకులు సంఘం బయట మాత్రమే కాదు, సంఘం లోపల ఉన్నారు అంటే ఆశ్చర్యమేముంది? ఎందుకంటారా? దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్లుగా బోధించే వారంటే దేవునికి, దేవుని మహిమకు విలువ ఇవ్వకుండా బలిపీఠం మీద నిలబడి తనను గూర్చి, తనకు సహాయపడే మనుషులను గూర్చి ఘనంగా చెప్పుకునే వారికి ఇష్టము ఉండదు. ఉచితముగా పొందారు, ఉచితంగా ఇవ్వండి అని ప్రభువు నేర్పిస్తే ప్రసంగానికి రేట్లు కట్టి వాక్యాన్ని డబ్బుకు అమ్ముకునే వారికి హృదయపూర్వకంగా ఏమీ ఆశించకుండా వాక్యం చెప్పేవారంటే పగ, కక్ష.
వారి పేదరికంలో దాతృత్వం కలిగి ఇబ్బందులలో ఉన్న వారి పొరుగు వారికి సహాయం చేసేవారంటే అధిక ఐశ్వర్యం కలిగి పిల్లికి బిచ్చం కూడా పెట్టని ధనవంతులకి ఎంతో కోపము. దేవుని యొక్క వాక్యము నలుమూలలా వ్యాపించాలని, దేవుని సేవ లేని ప్రాంతాలంటూ ఈ భూమి మీద ఉండకూడదు అనే ఉద్దేశముతో కలిగి సమస్త జనులను శిష్యులనుగా చెయ్యండి అని ప్రభువు యొక్క ఆజ్ఞను నెరవేరుస్తుంటుంటే అదే పని చేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ డబ్బును సంపాదించుకునేటటువంటి వారికి శత్రువులే. ఇలా చెప్తూ వెళ్తుంటే దేవుని సేవ చేయకుండా ఆటంకములను కలిగించే నిర్హేతుకముగా శత్రువులు అయ్యేవారు అనేకులు ఉన్నారు. ఇట్టి వారి నిమిత్తము ప్రభువు అన్నారు, అక్రమము చేయువారలారా మీరు ఎవరు? మిమ్మును నేనెన్నడూ ఎరుగను, నా ఎదుట నుండి వెళ్ళిపోండి అని. అనగా వీరు నిత్య నరకాగ్ని పాలవుతారు. అక్కడ పండ్లు కొరుకుటును ఏడుపును ఉండునని ప్రభువు చెప్పియున్నారు. ఇది సత్యము, చెవిగలవాడు వినుగాక. ఈ విధముగా ఉంటుంది నిర్హేతుకముగా శత్రువులోగు వారి పరిస్థితి. గొలియాతును చూసి వారు భయపడిపోయి వెనకెనక్కి వెళ్ళిపోతున్నారు ఇశ్రాయేలు ప్రజలు. అన్నలకు భోజనము తీసుకొని యుద్ధస్థలమునకు వచ్చిన దావీదు ఒకవైపు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను, మరోవైపు దేవుని ప్రజలపై సవాలు చేయుచున్న గొలియాతును చూసి దేవుని ప్రజలను దూషిస్తున్న మాటలు విని సహించలేక యుద్ధం చేసే వయసు అనుభవము లేకపోయినా కేవలము దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అన్న విశ్వాసముతో గొలియాతును జయించిన దావీదును ఘనపరిచారు ఇశ్రాయేలీయులు. రాజునైనా నన్ను నాకంటే ఎక్కువగా ఘనపరచబడుతున్న దావీదును పై పగపట్టాడు సౌలు. నిర్హేతుకంగా శత్రువయ్యాడు సౌలు రాజు. అప్పుడు సౌలు కుమారుడైనటువంటి యోనాతానుతో దావీదు అన్నాడు, నేను ఏం పాపం చేశాను? రాజు నన్ను వేటగాడు కౌజు పిట్టను తరిమినట్లుగా తరుముచున్నాడు. ఏ కారణం లేకుండగా శత్రువుగా ప్రవర్తించుట ఎంతవరకు న్యాయము అని ప్రశ్నించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ శ్రోతలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్ను ఎవరైనా నిర్హేతుకముగా ద్వేషించి శత్రువులుగా ప్రవర్తించవచ్చు, కానీ నీవు మాత్రం ఎవరికీ అలా కాకుండా జాగ్రత్త వహించు. నీ ముఖము బాగోకపోతే అద్దాన్ని పగలకొడితే ఎలా? ఏం ప్రయోజనము? ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు.
మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ మంచి తరుణము, ఈ దినాన్ని బట్టి మీకు వందనాలు. ప్రభు, ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మీ అధికారంతో మమ్మల్ని ఏలి ముందుకు నడిపించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.